జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి రాశి ఫలాలు ఇక్కడ ఉన్నాయి. మేష, మిథున, సింహరాశుల వారికి ఈ రోజు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సూర్య, శివ, దుర్గా దేవతల ఆరాధన చేయడం శుభప్రదం. రాశిఫలాలు సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలు రెండు వేల ఇరవై ఐదు ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, ఆషాఢ, వారం, శుక్రవారం, తిథి, క్రూ అష్టమి, నక్షత్రం, అశ్విని. మేష రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంది. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. భూ లావాదేవీల్లో లబ్ధి పొందుతారు. అన్నదమ్ములతో సఖ్యత నెలకొంటుంది. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించండి. గ్రహస్థితి అనుకూలంగా ఉంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు సఫలమవుతాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇంట్లో సందడి వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులు కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందుతారు. వ్యాపారులకు అదృష్టం కలిసివస్తుంది. కొత్త ఒప్పందాలకు అనువైన సమయం. ఆర్థిక లావాదేవీల్లో తొందరపాటు తగదు. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. సూర్యారాధన శుభప్రదం. మిథున రాశి వారికి ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. రోజువారీ కార్యకలాపాల్లో చిన్న చిన్న ఆటంకాలు తలెత్తుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపారులు కొత్త ఒప్పందాల విషయంలో వేచిచూసే ధోరణితో ఉండటం మంచిది. వారాంతంలో శుభవార్త వింటారు. పరిస్థితుల్లో అనుకూల మార్పులు మొదలవుతాయి. రాబడి పెరుగుతుంది. శివారాధన వల్ల మేలు జరుగుతుంది. మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. మానసికంగా సంతృప్తిగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉత్సాహంగా పనులు చేస్తారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. విద్యార్థులకు మంచి సమయం. వ్యాపారులకు ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. అన్నదమ్ములతో మనస్పర్ధలు రావచ్చు. ఉద్యోగులకు పని భారం పెరుగుతుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. పెద్దల అండదండలు పొందుతారు. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. సింహరాశి నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. గతంలో నిలిచిపోయిన పనుల్లో కదలిక వస్తుంది. స్నేహితులతో విభేదాలు తలెత్తవచ్చు. రావలసిన డబ్బు సకాలంలో అందుతుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది.
అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం మంచిది. విలువైన వస్తువుల విషయంలో అజాగ్రత్త కూడదు. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. గణపతి ఆలయాన్ని సందర్శించండి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు మంచి సమయం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. బంధువర్గంతో సఖ్యత పెరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో వృధా ఖర్చులు ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆశ్రద్ధ కారణంగా కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అదృష్టంతో వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగులకు అధికారుల అండదండలు లభిస్తాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. గ్రహస్థితి మిశ్రమంగా ఉంది. ఆలోచనలు అమలు చేయడంలో జాప్యం జరుగుతుంది. పెద్దల సహకారంతో పనుల్లో కదలిక వస్తుంది. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. విద్యార్థులు కష్టపడాల్సిన సమయం, దానికి తగ్గ ఫలితం పొందుతారు. ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందకపోవచ్చు. రుణ ప్రయత్నాలు చేయాల్సి రావొచ్చు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి వారికి రావలసిన డబ్బు అందుతుంది. రోజువారీ లావాదేవీలు అనుకూలంగా సాగుతాయి. పెద్దల సూచనలు, సలహాలు పాటించడం అవసరం. వివాహాది శుభకార్య ప్రయత్నాల్లో పురోగతి కనిపిస్తుంది. స్నేహితులతో విభేదాలు తలెత్తవచ్చు. భూ లావాదేవీల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులు సంయమనంతో వ్యవహరించడం అవసరం. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. మంచి మార్పు వస్తుంది. గణపతి గుడికి వెళ్ళండి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. అన్నదమ్ములు, స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు అధికారుల అండదండలు లభిస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. అయితే రావలసిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందవచ్చు. అనవసరమైన ఆలోచనలు ఉంటాయి. సమయపాలన అవసరం. శివారాధన శుభప్రదం. మకర రాశి వారికి మంచి ఆలోచనలు అమలు చేస్తారు. అన్ని పనుల్లో తాత్కాలిక లబ్ధి పొందుతారు. వ్యాపారులు న్యాయపరమైన చిక్కులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అనుభవజ్ఞుల సలహాలు పాటించడం అవసరం. సహోద్యోగులతో అభిప్రాయభేదాలు తలెత్తవచ్చు. భూ లావాదేవీల్లో ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు. వారం మధ్యలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. రాబడి పెరుగుతుంది. సూర్యారాధన మేలు చేస్తుంది.
కుంభరాశి వారికి ఈ రోజు ప్రథమార్థం ప్రతికూలంగా ఉంది. ఏదీ కలిసిరాదు. సహోద్యోగులతో సఖ్యత కొరవడుతుంది. శ్రేయోభిలాషులను దూరం చేసుకుంటారు. ఆత్మీయుల సహకారం ఆశిస్తారు, కానీ వారికి అవకాశం ఉన్నా సాయం చేయడానికి మనసురాదు. వారాంతంలో పరిస్థితిలో కొంత మార్పు వస్తుంది. మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. గతంలో చేసిన తప్పులు దిద్దుకునే అవకాశం వస్తుంది. ప్రయాణాల వల్ల లబ్ధి చేకూరుతుంది. ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించండి. మీన రాశివారు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకు అదృష్టం తోడవుతుంది. ఆదాయం పెరుగుతుంది. పిల్లల చదువు, ఉన్నత విద్య, వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటా బయటా సంతృప్తిగా ఉంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఉద్యోగులకు పదోన్నతి, అనుకూల స్థానచలన సూచన ఉంది. ఆరోగ్యంగా ఉంటారు. పలుకుబడితో పనులు నెరవేరిస్తాయి. దత్తాత్రేయస్వామి ఆరాధన శుభప్రదం. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. ఈ రోజు రాశిఫలాలను పరిగణనలోకి తీసుకొని మీ కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించుకోండి. దేవతల ఆరాధనతో మంచి ఫలితాలు పొందవచ్చు.